Hi friends, welcome to Jaya laxmi's fashion. నా పేరు వచ్చేసి జయలక్ష్మి అండి. వీడియో స్టార్ట్ చేయబోయే ముందుగా నాదో చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజైతే డ్రెస్సెస్ చూపించబోతున్నానండి, రెడీమేడ్ డ్రెస్సెస్. ఇదిగోండి, ఫస్ట్ ఒక డ్రెస్ తీసి చూపించిన తర్వాత మీకు అప్పుడు కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చిందండి డ్రెస్ వచ్చేసి. ఇదిగోండి Collar neck, ఇదిగోండి ఇలా ఇక్కడ బటన్స్ వచ్చాయి. ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడింగ్ వర్క్. ప్లస్ ఇదిగోండి దీని మీద థ్రెడ్ వర్క్, చమ్కీస్ కూడా వచ్చాయండి. ఇదిగోండి ఇలా వచ్చేసి అంబ్రిల్లా కట్ వచ్చిందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. దీనికి వచ్చేసి చున్నీ లేదండి, ఓన్లీ టాపు బాటమ్. ఇదిగోండి బాటమ్ మీద కూడా ఇదిగోండి ఇలా కింద వర్క్ వచ్చేసి వర్క్ వచ్చిందండి. దీని లెంత్ అండ్ విడ్త్ చూపిస్తానండి ఒకసారి మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, 37 వచ్చింది లెంత్ వచ్చేసి. ఇది కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇదిగోండి 20 20 40 వచ్చిందండి. పొడుగు వచ్చేసి ఇదిగోండి 42. సైజ్ ఎక్సెల్ సైజే కానీ చాలా లూజ్గా ఉంటుందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 460 రూపీస్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్యాంట్. ఇది మంచి రెడ్ కలర్ అండి.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఇదిగోండి, మంచి ఎల్లో కలర్ అండి. ఓకేనండి. వీటి కాస్ట్ వచ్చేసి 460 రూపీస్ అండి. పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు అడిగిన ఐటమ్ అయితే జెన్యూన్గా పంపిస్తామండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇదిగోండి మంచి లక్నో వర్క్తో వచ్చిందండి. కొత్త మోడల్ అండి. ఇదిగోండి, వర్క్ కూడా మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం వర్క్ వచ్చింది. ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వర్క్ అండి. ఇదిగోండి, సైడ్ మొత్తం చుట్టూ మూడు పక్కలు బార్డర్ వచ్చిందండి. చాలా మెత్తగా ఉందండి క్లాత్ వచ్చేసి, షివోరి డిజైన్తో వచ్చింది. బాటమ్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా వర్క్ వచ్చిందండి. ఇదిగోండి, బాటమ్ కూడా కాళ్ళ దగ్గర కూడా ఇదిగోండి మొత్తం వర్క్ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి షివోరి చున్నీ అండి. చాలా స్మూత్గా ఉంది. ఇదిగోండి, చున్నీ కూడా సైడ్ లేస్ వచ్చింది. నేను మొత్తం కొలిసి చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి, ఇదిగోండి టాప్ అండ్ బాటమ్ కొలిసి చూపిస్తానండి. మీకు నచ్చిన ఐటమ్ వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చండి. ఇదిగోండి, 40 వచ్చేసి బాటమ్ లెంత్ ఉందండి. ఇది వచ్చేసి ఎలాస్టిక్ కాబట్టి సరిపోతుందండి, సాగుతుంది. ఇది మాత్రం బాగా హెవీ సైజ్ అయితే కాదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 19.5 19.5 39 వచ్చిందండి. కాకపోతే ఇందాక డ్రెస్కి ఏంటంటే ఇందులో కొంచెం కుచ్చుల వల్ల లూజ్ అనిపించింది, ఇది కొంచెం లూజ్ తక్కువగా అనిపిస్తుందండి. ఇదిగోండి, లెంత్ వచ్చేసి 40.5 ఉందండి. ఓకేనండి, దీంట్లో డిజైన్స్ చూపిస్తాను, కలర్స్ చూపిస్తాను. ఇవి వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి. మీకు నచ్చిన ఐటమ్ అయితే పంపిస్తామండి. జెన్యున్గా ఒకటి చూపించి ఇంకొకటి పంపించడం అలాంటిది అయితే జరగదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. ఇదిగోండి, ఇదిగోండి లైట్ గ్రీన్ కలర్ అండి.
మంచి రాయల్ బ్లూ కలరు. చున్నీలు అన్నిటికీ కామన్గా వచ్చాయండి, వైట్ చున్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇది నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇదిగోండి, ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చిందండి. చూసారు కదండి, పైనుండి కింద వరకు మొత్తం వర్క్ వచ్చింది, వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో వచ్చింది. ఇదిగోండి, బ్యాక్ వైపు ఇలా వచ్చిందండి. హెవీగా ఉందండి క్లాత్. ఇదిగోండి, కింద బాటమ్ వచ్చేసి ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చింది. ఇదిగోండి, అడ్జస్టబుల్ డోరీ వచ్చిందండి. ఇది మొత్తం ఇలా లూజ్ లాక్కోవడానికి వీలుగా ఉందండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఇలా బటన్స్ వచ్చాయి, show buttons. Length and width చూపిస్తాను. ఇది కూడా కొద్దిగా పెద్ద సైజ్ అండి. 21 21 42 వచ్చిందండి. లెంత్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, 43.5 వచ్చింది. ఓకేనండి, దీని బాటమ్ చూపిస్తాను. చాలా హెవీగా ఉందండి డ్రెస్సు. ఇదిగోండి, బాటమ్ కూడా ఇదిగోండి ఇలా వర్క్ వచ్చిందండి, దాని మీదకి మ్యాచింగ్ అయ్యేలా. బాటమ్ లెంత్ వచ్చేసి 40.5 వచ్చిందండి. ఇది వచ్చేసి బాటమ్, ఇదిగోండి ఇలా వర్క్ వచ్చింది. సేమ్ అండి, దీనికి కూడా చున్నీ ప్యూర్ షిఫాన్ చున్నీ వచ్చిందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి 560 రూపీస్ అండి. నచ్చిన ఐటమ్ ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి గ్రీన్ కలరు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్. ఓకేనండి. వీటి కాస్ట్ వచ్చేసి 560 రూపీస్ అండి.
బాగాలేదు ఉన్నాయని ఎవరు పది ఏదో ఒకటి.
నెక్స్ట్ వేరే మోడల్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇందాక చూపించిన లాంటిదేనండి. XXL size. కాకపోతే ఇదిగోండి మొత్తం స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ ఉన్న స్టోన్ వర్క్ వచ్చిందండి. మీకు కనిపిస్తుందా? ఇదిగోండి లెంత్ అండ్ విడ్త్ చూపిస్తానండి మీకు ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇదిగోండి 20 20 40 వచ్చిందండి. లూజ్ వచ్చేసి లెంత్ వచ్చేసి 40 వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం షివర్ డిజైన్. ఇందాక నాకు చూపించడం రాలేదు. ఇదిగోండి మొత్తం స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇదిగోండి బాటమ్ కూడా మొత్తం వర్క్ వచ్చిందండి. ఇదిగోండి XXL size. Next pant చూపిస్తానండి. ఇదిగోండి 37 వచ్చిందండి. ఇదిగోండి ప్యాంటుకు కూడా ఇలా మొత్తం వర్క్ వచ్చి ఇదిగోండి స్టోన్ వర్క్ ఇలా వచ్చిందండి మొత్తం చూడండి. ఇది వచ్చేసి బాటమ్. ఇదిగోండి సేమ్ షివరు చున్నీ, అన్నిటికీ షివరు చున్నీ వచ్చిందండి. దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి మంచి కాఫీ కలరు కనిపిస్తుందండి. ఇదిగోండి లైట్ వైలెట్ కలరు. ఇదిగోండి ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. ఇదిగోండి ఓకేనండి. ఇందులో ఏ కలర్ కావాలో నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి XL size అండి. లైటింగ్ కనపడుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలా కింద కట్ వర్క్తో వచ్చిందండి. ఇది ప్యాంటు కూడా సేమ్ ఇలానే వచ్చి కింద కట్ వర్క్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా షివరి చున్నీ వచ్చింది. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ అన్నిటికీ అలానే షివరి చున్నీ వచ్చిందండి. ఇదిగోండి బాటమ్. ఇది వచ్చేసి టాప్ అండి. ఇవి వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.